USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మేడారం జాతర ఎట్లున్నదో ఏం కథ అని ఒకసారి చూద్దామని పోయింది. ఇక అసలు కథ ఏంటంటే ఇక మొక్కు తీర్చుకోవడానికి పోయింది. ఇక ఆడ 68 కిలోల మరి తులాభారం అయితే ఇచ్చిండు. ఇక అదేవిధంగా మరి మేడారం దీనికి జాతీయ హోదా కల్పించాలి, ముఖ్యంగా మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించాలని చెప్పి ఇక కేంద్ర ప్రభుత్వాన్ని ఇక గట్టిగానే కోరుకుంటుంది. అసలు విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కుంభమేళాకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. మరి ఆదివాసీ జాతరకు మరి ఖర్చు పెట్టడంలో తప్పేమున్నది, ఎందుకు నిధులు ఇయ్యదనే విషయాన్ని ఇక ఆయన నిన్న గట్టిగానే అరుచుకోండి. ఇక మొత్తం మీద జాతీయ హోదా కోసం అయితే ఇక గట్టిగానే పోరాటం చేస్తుంది. ఇక దీని విషయమై మేడారంలో మరి పర్యటించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక మంత్రులను వెంబడి పెట్టుకొని ఇక మంచిగానే మాట్లాడాడు. రాతి స్తంభాలతోని ఈ యొక్క గుడి నిర్మాణం మేడారంలో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి వందల ఏండ్లు చెక్కు ఎదరకుండా ఈ మేడారం ఉండేటట్టుగా ఇక మొత్తం మీదనైతే ఒక ముహూర్తం ఖరారు చేసిండు. ఇక ఇప్పటికే కొంతమంది డిజైన్లను తయారు చేయించి ఆ డిజైన్లను ఆదివాసీ పెద్దల ముందు ఉంచితే వాళ్ళు కూడా మంచిగానే అంగీకరించారట. ఇక మొత్తం మీదనైతే మేడారంలో బ్రహ్మాండమైన రాతి కట్టడాలతోని ఇక మందిర నిర్మాణం అయితే జరిగేటువంటి అవకాశం అయితే చాలా గట్టిగానే వినిపిస్తుంది. ఎందుకంటే మనం ముఖ్యమంత్రి రేవంత్ అనే అంటుండు కదా, ఇక అది తొందరనే అయ్యే పరిస్థితి అయితే గట్టిగానే ఉంది అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే స్థానిక ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నటువంటి సర్కార్. ఇక అసలు విషయం ఏంటంటే 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చాలా గట్టిగా చెప్తున్నటువంటి సర్కారు దీని మీద పెద్ద కసరత్తు మొదలుపెట్టింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇవాళ సాయంత్రానికి ఒక నివేదికనైతే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇచ్చిన మాట ఇప్పుడు కనుక మరి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోలేకపోతే కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే విధంగా మరి బీసీలు ఉద్యమిస్తున్నటువంటి విషయాన్ని గమనించింది గతంలోనే. ఇక మొత్తం మీద ఇప్పుడు కనుక మాట తప్పిరంటే ఇక మరి పుట్టగతులు ఉన్నాయి అనుకుంటారో ఏమనుకుంటారో కానీ మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ మాత్రం 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే తీర్థమని చెప్పి ఇక మొత్తం మీద ఇలా సాయంత్రానికి నివేదిక వస్తుందట. ఇక ఎన్నికల తేదీ కూడా మరి ప్రకటించేటువంటి అవకాశం అయితే గట్టిగానే వినిపిస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని తగ్గించినామని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటుంది. కానీ మనం జిఎస్టీ నిబంధన ప్రకారం మరి తగ్గిపోవాలి రేట్లన్నీ కూడా. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఏవైతే సరుకుల మీద ధరలు తిరిగినాయి, మనం తగ్గినాయి అనుకుంటున్నామో, ధరలు దిగినాయి అనుకుంటున్నామో, అవి పాత ఎంఆర్పి రేట్ల ప్రకారమే అమ్ముతుర్రు దుకాణదారులు. అసలు దుకాణదారుల కోసం ఈ జిఎస్టీని తగ్గించర్రా, వినియోగదారుల కోసం జిఎస్టీని తగ్గించరు అనేది నిజంగా వినియోగదారులకు పెద్ద అనుమానమే వస్తుంది. మొత్తం మీద దీని మీద ఎవరో కానీ మొత్తం మీద కేంద్ర ప్రభుత్వానికి గట్టిగానే ఒక సూచన చేసిర్రు, అయ్యా మీ జిఎస్టీ ఎవరి కోసం చేసిర్రు, మరి ఈ జిఎస్టీ తగ్గింపు ఎవరి కోసం చేసిర్రో చెప్పాలి. మరి దుకాణదారుల కోసం చేసిర్రా, వినియోగదారుల కోసం చేసిర్రా? మరి దుకాణదారులు మాత్రం మాకు జిఎస్టీ తగ్గిన ధరలకైతే ఇస్తలేరు, ఏమన్నా అంటే ఎంఆర్పి రేట్లనే చూపిస్తారు, మరి కొత్త ఎంఆర్పి రేట్లేమో మరి దీని మీద ముద్రించలేదని చెప్పి ఇక కేంద్రం దీని మీద వెంటనే స్పందించి ఇక ఒక వాట్సాప్ నెంబర్ను కూడా ఇచ్చింది. అసలు విషయం ఏంటంటే ఇక ఈ నెంబరు వాట్సాప్ నెంబర్లో ఇక 880000191 ఈ నెంబర్కు మీరు వాట్సాప్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకొక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 19 తర్వాత 15, 1915. ఈ నెంబర్కు కనుక మీరు వాట్సాప్ చేసి ఈ నెంబర్కు కనుక మీరు డైల్ చేసినట్టయితే మీ సమస్య వెంటనే మరి పరిష్కారం అయ్యేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉంది. మొత్తం మీదనైతే మరి కేంద్ర ప్రభుత్వం జిఎస్టి పేదలకు వినియోగదారులకు ఖచ్చితంగా అందవలసిందే, దీని మీద ఎట్లాంటి అపోహలు ఉండొద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా గట్టి ఆలోచన అయితే చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేషన్ డీలర్ల కాట వాళ్లకు కమిషన్ పెంచుతలేరట, ఇక రావాల్సినటువంటి మరి బకాయిలు ఇస్తలేరట. ఇక దీని మీద గట్టి పోరాటమే చేస్తామని చెప్పి ఇక హరీష్ రావు చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను అటకెక్కిచ్చేసింది, గొప్పలకు పోయి ప్రజలకు తిప్పలు చూపిస్తుంది అని చెప్పి ఇట్లా చాలా గట్టిగానే మాట్లాడాడు. మొత్తం మీదనైతే హరీష్ రావు గారు చాలా గరం మీదనే ఉండు. ఇక ఇప్పుడు రేషన్ డీలర్లకు సంబంధించి మరి ఖచ్చితంగా కమిషన్లు ఇవ్వాల్సిందే, వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వాల్సిందే, లేకపోతే మరొక పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక ప్రస్తుతానికి ఏ పోరాటం లేవు, ఇదిగో పోరాటాన్ని మొదలేసుకుంటట్టు చూడబోతే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గాంధీ భవన్లో బ్రహ్మాండంగా బతుకమ్మ సంబరాలు గట్టిగానే అయినాయి. ఇక మహిళలతో కలిసి ఆటాడినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మొత్తం మీద గాంధీ భవన్లో ఇక గట్టిగానే సంబరాలు చేసుకున్నారు. ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నటువంటి అనేక మంది మహిళలు, మహిళా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరిని ఉద్దేశించి ఇక పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, ఇన్నేళ్లు దాదాపు 10 సంవత్సరాలు పేదల రక్తం తాగిర్రు, ఇవాళ జిఎస్టీను తగ్గించడం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. మరి ఈ 10 సంవత్సరాలు పారించినటువంటి రక్తం అంతా కూడా పేద ప్రజల రక్తం తాగిర్రు బీజేపీ వాళ్ళు, ఇవాళ గొప్పలు చెప్పుకుంటారు అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చాడు. మొత్తం మీద ఇన్నాళ్లకు మరి ఇవాళ కనీసం బుద్ధి వచ్చినందుకు సంతోషించాలని చెప్పి ఇక ఈ సందర్భంగా ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇది కూడా నిజమే అనుకోవాలి. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి బ్రహ్మాండంగా జిఎస్టీని పేద ప్రజల రక్తాన్ని తాగినటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం మరి ఇవాళ జిఎస్టీని తగ్గిస్తున్నామని చెప్పడంలో అంతర్యం ఏందనే విషయాన్ని కొద్దిగా ప్రజలే ఆలోచించాలని చెప్పి చెప్తున్నట్టు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే తెలంగాణలోని కృష్ణా జలాలు, ముఖ్యంగా కృష్ణా జలాల వాటలలోని 70% మా వాటా మాకు దక్కేంత వరకు ఏ పోరాటానికైనా సిద్ధమని చెప్పి మన ఉత్తమమైనటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇంకా ఈయన ఏమంటున్నాడంటే తెలంగాణలో ఉన్నటువంటి నది జలాల కోసం ముఖ్యంగా ఒక్క నీటి బొట్టు కూడా అవతలికి ఓరియం, ఈ నీటి జలాల కోసం ఎంతకైనా మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పి మొత్తం మీద పోరు మార్గాన్ని ఎంచుకున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక ఇప్పుడు ఏమంటుండంటే ఏది ఏమైనప్పటికట నీటి జలాలు ఏవైతే ఉన్నాయో, నీటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకుంటాం, వాటిని దక్కించుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో దీనికోసం ఎంతకైనా కొట్లాడతామని చెప్తున్నాడు. ఇక మొత్తం మీద ఇక మరి రాజకీయంలో ఉన్నప్పుడు ఆ మాత్రం అనకపోతే బాగుండదు. ఎందుకంటే మరి ఇన్నేళ్ల నుంచి కొట్లాటనే ఉంది కానీ కూర్చొని మాట్లాడుకొని దాన్ని సెటిల్మెంట్ చేసుకోవాలనే ఆలోచన అయితే లేదు. ఇక పంచాయతీ మొదలు చేసుకున్నాడు, ప్రచారం చేసుకున్నాడు, గిదే మొదలవుతుంది. ఇక చూడాలి మరి పంచాయతీ బనకచర్ల ఎప్పుడు జరుగుతుందో చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక RRR దక్షిణ విభాగానికి కేంద్రం ఓకే చెప్పింది. మొత్తం మీద కేంద్ర అధికారుల బృందం మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నతోని ఇక ఒక సమీక్షా సమావేశం పెట్టి దానికి కావాల్సిన డిజైనింగ్లు, రీడిజైనింగ్లు ఏవైతున్నాయో మార్పులు చేర్పులు అన్నింటినీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు ఇక ఆయనతోని మాట్లాడి ఎక్కడెక్కడ ఎట్లా రావాలి, ఎట్లా ఏం చేయాలి, భూసేకరణ ఎంత జరగాలి, రైతులు ఎంతమంది నష్టపోతున్నారు, వాళ్ళకి ఎట్లా నష్టపరిహారం ఇవ్వాలి, ఏడంగా పోవాలి, ఏడంగా ఉండాలి. ఎందుకంటే దాని పక్క పోతే మళ్ళొక రీజనల్ రింగ్ రోడ్డు లెక్క రీజనల్కు ఒక రైలు మార్గాన్ని కూడా మొదలుపెట్టారు. ఈ రైలు కూడా వేస్తారు కాబట్టి ఇక దానిని దీన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం మీదనైతే ఒక ముహూర్తం అయితే ఖరారు చేస్తుంది. ఇక ముఖ్యమంత్రి చాలా సంతోషంగా ఉండు. మొత్తం మీద ఈ విషయాన్ని మరి నిన్న జరిగినటువంటి సమీక్ష సమావేశంలో వెల్లడించింది మరి కేంద్ర బృందం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇగో ఇప్పుడు ఎన్నడు మారుతారో ఏం కథనో తెలియదు కానీ పాపం రైతుల గోస అరి గోస అనుకోవాలి మిత్రులారా. ఎందుకనంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ రైతుల కోసం మీద మీద ప్రేమ చూపిస్తారు తప్ప రైతుల కోసం కనీసం ఆయన బతుకు మార్చాలి, ఆయన బాధ తీర్చాలి అనే ఏ ప్రభుత్వానికి లేదు. పోనీ కనీసం అసలు రైతులు ఎందుకు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు అనేదాన్ని కూడా ప్రభుత్వాలు ఇవాళ ధర్నాలు చేసి ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. అంటే ప్రశ్నించేటువంటి హక్కు లేదు, కనీసం పాట పాడే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు. నేను ఎందుకంటున్నా ఈ మాటనంటే ఇవాళ మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తారు, ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం బార్లు కడుతున్నారు. కొంతమంది అనేక మంది బార్లలో నిలబడి నిలబడి వానకు నాని ఎండకెండి సలికి వెరికి కొంతమంది రైతులు పాపం చచ్చిపోయారు. యూరియా కోసం నిలబడ్డటువంటి అనేక మంది అరిగోసపడుతున్నటువంటి రైతులు మిర్యాలగూడలోని రైతులంతా కలిసి ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా చేస్తున్నటువంటి రైతులను కొంతమంది విచారణ పేరుతోని మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక మిర్యాలగూడ ఎస్ఐ గారు పిలిపించుకొని ఇష్టం వచ్చినట్టుగా వచ్చిండట. ఏం లేదు, నువ్వు రైతువే రైతు, నువ్వు మాట్లాడాలని నీతోని, నువ్వు రా అని చెప్పి పిలిపించిండట. సరే ఏమున్నది, నేను యూరియా కోసమేగా ధర్నా చేసింది, నేను ఇక్కడ పెద్ద తప్పేం చేసినా సరే ఎస్ఐ గారు పిలుస్తారు కానీ చెప్పి మొత్తం మీద పాపం ఆ రైతు పోలీస్ స్టేషన్ పోయిండు. ఇక వచ్చిండ్రా మా ఆయన బాగా వచ్చిండని చెప్పి ఇక కోదండం ఎక్కించి కొట్టిండట. ఇక చూడండి మిత్రులారా, పోలీసు వ్యవస్థ ఇంకా కూడా కొంతమంది ఇట్లాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. రైతును ఆ తిరిగా కొట్టవలసిన అవసరం ఏమున్నది? రైతును ఆ తిరిగా హింసించాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఆయన చేసింది యూరియా కోసం ధర్నా చేస్తుండు. ఇప్పుడు ప్రభుత్వాలకు సిగ్గు లేదనుకోవాలన్నా, అధికారులకు సిగ్గు లేదనుకోవాలన్నా, లేకుంటే ఈ వ్యవస్థనే ఇట్లా పాడైంది అనుకోవాలన్నా? ఎన్నడూ మారుతాం ఇంకా మనం? ఇలా నిజంగానే మీరు సకాలానికి రైతులకు యూరియా అందించినట్టయితే వాళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ధర్నాలు చేస్తారు, రస్తారోకోలు చేస్తారు? వాళ్ళు ఎందుకు ఇవాళ ఈ ఆందోళన చేస్తారు? వాళ్ళకేం పరిపాట లేదా? లైన్లు బార్లు కట్టి ఎందుకు నిలబడతారు? ఆకలికి దూపకు, చలికి, ఎండకు, వానకు ఎందుకు ఆ విధంగా రోడ్ల మీద నిలబడి ఇలా ధర్నాలు చేస్తారు? రోడ్ల మీద కూర్చొని ఎందుకు ధర్నాలు చేస్తారు? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మరి సర్కారుకు లేదా, అధికారులకు లేదా?
ఇక మొత్తం మీద దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నటువంటి మొత్తం రైతాంగ లోకం మొత్తం మీదనైతే మరి ఎవరైతే మరి ఆ విధంగా ప్రవర్తించిన ఎస్ఐ ఉన్నాడో ఆయనపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక రైతులైతే పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేస్తారు. ఇక మరి అధికారులు ఏమంటారో ఏమో ఇక చూడాలి. మరి ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ 27 తారీఖు దాకా బాగానే వర్షాలు ఉన్నాయట, వానలు బాగానే పడతాయట. ఇక రోజు బాగానే ఎన్నో ఒక దగ్గర బాగానే గట్టిగానే పడుతుంది. ఇక హైదరాబాద్లో అయితే దంచి కొడుతుంది. ఇక గ్రామాలలో ఇప్పటికే అనేకమైనటువంటి వానలతోని ఇక ఎక్కడ ఉక్కిరి బిక్కిరి కాకుండా ఉన్నది పరిస్థితి. ఇక అసలు విషయం ఏంటంటే ఇవాళ రేపు కూడా జర భారీ వర్షాలే ఉన్నాయట. ఈ వర్షాలు మొత్తం కూడా 27 తారీఖు దాకా ఉంటాయట. ఇక జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇక మొత్తం మీద అధికారులను అప్రమత్తం చేసినటువంటి సర్కారు. ఇక సర్కారు మాట ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే ఇప్పుడు రోడ్ల మీదకి వెళ్ళే పరిస్థితిలో లేదు, వానలు అయితే దంచి కొడుతున్నాయి. మరి తస్మత్ జాగ్రత్త. ఏమైనా పాత పాత బిల్డింగ్లు ఏమన్నా ఉంటే ఎమ్మటే ఖాళీ చేయాలని అధికారులు కూడా అంటుర్రు. ఇక మీరు కూడా ఏమన్నా పాత గోడల పక్క పోటీ నిలబడకుర్రి, జర శిథిలావస్థల్లో ఉన్నటువంటి ఇళ్లలో ఉండకుర్రి. ఏదైనా ఉంటే సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళాలి, లోతట్టు ప్రాంతాలు మరింత జాగ్రత్తగా ఉండాలని మరి అధికారులు మొత్తం మీద మనం అప్రమత్తం ఉండాలని చెప్పి ఇక మనల్ని హెచ్చరిస్తున్నటువంటి విషయం. ఇక వాతావరణ శాఖ దీని మీద చాలా గట్టిగానే సమాచారం ఇచ్చింది కాబట్టి సో మిత్రులారా, ఇవి మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.